Posani కృష్ణమురళికి ఇండస్ట్రీలో ఓ డిఫరెంట్ ఇమేజ్ ఉంది. ఆయన ఎప్పుడు ఏ టాపిక్పై ఎవరి మీద ఫైర్ అవుతాడో చెప్పలేం. కానీ ఆడియన్స్ నుండి పోసానికి విపరీతమైన అప్లాజ్ వస్తూ ఉంటుంది అన్ని ఈవెంట్లలోనూ, సినిమాలోనూ. ఇక రీసెంట్గా ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యండమూరి వీరేంద్రనాథ్పై విరుచుకుపడ్డాడు పోసాని. ఆ మధ్య ఖైదీ నంబర్ నూట యాభై ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగబాబు ఏ విషయంపై అయితే యండమూరిని టార్గెట్ చేశాడో ఇప్పుడు పోసాని కూడా అదే టాపిక్పై యండమూరిని టార్గెట్ చేశాడు. రామ్ చరణ్ని డిఎస్పీని కంపేర్ చేస్తూ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్పాలి? రామ్ చరణ్ ఏమైనా మామూలు వాడా, అడుక్కునేవాడా అలా ఎగ్జాంపుల్ చెప్పడానికి? చెర్రీ ఒక్క సినిమాతో కోట్ల కోట్ల బిజినెస్ సంపాదించి పెడతాడు. రామ్ చరణ్ హీరోగా ఉన్నాడని యాభై నుంచి డెబ్బై కోట్లు ఇన్వెస్ట్ చేస్తారు ప్రొడ్యూసర్లు, ఎందుకంటే అంతకు మించి సంపాదిస్తారు ఇండస్ట్రీలో కాబట్టి. అదే డిఎస్పీనే తనే సొంతంగా మ్యూజిక్ కొట్టుకుని హీరోగా సినిమా తీయమనండి, చరణ్ సినిమాలా ఆడిద్దా? అసలు నిలబడగలుగుతాడా? అదేం ఎగ్జాంపుల్, అదేం వ్యక్తిత్వ వికాసం తరగతి? ఎగ్జాంపుల్ చెప్తే యండమూరి సొంత విషయాల గురించి చెప్పుకోమనండి, లేదా ఆయన బాబు గురించో చుట్టం గురించో చెప్పుకోమనండి. మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబులు మంచివాళ్లు కాబట్టి ఊరుకున్నారు, నేనైతేనా ఏం చేసేవాడినో నాకే తెలీదు అంటూ పోసాని కృష్ణమురళి ఛానల్ హోస్ట్పై యండమూరిపై విరుచుకుపడ్డాడు. యండమూరి ఒకానొక పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్లో కంపారిజన్స్ ఇచ్చినప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ని మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ని కంపేర్ చేస్తూ దేవి టాలెంటెడ్ అని చెర్రీ కాదన్నట్టు ఇచ్చిన ఎగ్జాంపుల్కి మెగా ఫ్యామిలీ నుండే కాదు ఇండస్ట్రీలో చాలా మంది నుండి యండమూరి విమర్శలు ఎదుర్కొంటున్నాడు ప్రస్తుతం.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.